ఆ ఇసుకల అన్న బాడీని చివరిసారిగా చూద్దామని ఓపెన్ చేసిండ్రన్న. అసలు నాకు చాలా బాధేస్తుంది ఇప్పటికీ. అటు సైడ్ స్తూపం దగ్గర పోయినా అటు పోయినా అన్న శరీరం అంతా డ్రిల్ చేసి ఉందన్న, డ్రిల్లింగ్ మిషన్ తోటి మొత్తం బాడీ అంతా, మొత్తం బాడీ నిండా హోల్స్, మనం చెక్కకు కనుక హోల్స్ చేసినట్టు బ్రెయిను, కడుపు అన్నీ అదంతా ఓపెన్ చేసి చూసి అందరం ఏడుస్తుంటే ఆ చెక్కలన్నీ అన్న బాడీని ఫ్రీజర్లో తీసుకురాలే. మన బోరు కనుక సీల్ చేసి తీసుకొస్తారు కదన్న, బోరు మనం వేసే బోర్లకు చెక్కలు వస్తాయి కదా, అట్లా అన్నని అట్లా పెట్టి తీసుకొచ్చిరన్న. ఓపెన్ చేసి తీసినప్పుడు హోల్స్ నుంచి ఇంత ఇంత పురుగులు వస్తున్నాయి అన్న. అసలు నేను ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను అనుకుంటాను నేను అప్పుడు. నాకు నేను ఎప్పటికీ ఎప్పుడైనా మంచి బట్టలు వేసుకున్నప్పుడు ఏదైనా కొంచెం ఎక్కువ అయిపోయి ఆలోచించినప్పుడు నాకు అది గుర్తుకొస్తుంది, వాళ్ళు ఎంత ప్రజల కోసం పనిచేసిండ్రో, అంత హింసలు చూస్తూనే నేను ఇప్పటికీ 15 ఏళ్ళ నుంచి నేను మర్చిపోలేకపోతున్నానా. ఆ డ్రిల్లింగ్ పెట్టినప్పుడు అంత హింసలు పెట్టినప్పుడు వాళ్ళు ఎన్ని బాధలు పడి ఉంటారు. అంత బాధలు పడుతూ కూడా ఏం షేర్ చేయకుండా ప్రజల కోసం అంత నిలబడ్డారంటే వాళ్ళకి ఎంత పెద్ద లక్ష్యం ఉండి ఉంటుంది, ఎంత పెద్ద కోరిక ఉంటుంటుంది, ప్రజల పక్షాన ప్రజల కోసం ఎంత నిబద్ధత అయి ఉంటుంది అన్న. వాళ్ళ శరీరాన్ని హింస పెడుతుంటే ఇట్లా ఒక గోర్లు వీక్తేనే చెప్తా చెప్తా అంటామేమో మనం, కొడితేనే చెప్తా అంటామేమో ఎవరినన్నా ఏదన్నా అయినప్పుడు, ఇన్సిడెంట్ అయినప్పుడు. అంత హింస పెట్టినా చెప్పలేదంటే ఎవరు ఉంటారు అన్నట్లు. ఒకసారి ప్రాణం తీయడం వేరు, మొత్తం శరీరం అంతా నాకు తెలిసినంత వరకు ఒక 40-50 హోల్స్ ఉన్నాయి ఇక్కడి వరకు చూసినాం, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఓపెన్ చేసిర్రు. వరవర అని ఉన్నాడు అప్పుడు ఇట్లా ఓపెన్ చేసి నేను అప్పుడు చూసిన. నేను ఇప్పటికీ అసలు ఎప్పుడైనా ఏదైనా మంచి బట్టలు మంచిగా చేయడానికి నాకు భయం వేస్తుంది అన్న ఒంటి మీద, అవి గుర్తుకొస్తాయి నాకు.
అంటే ఆ ప్రాణాలకు తెగించి ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆ ప్రజా ఉద్యమాల్లో ఉన్నటువంటి వ్యక్తులను వాళ్ళు ప్రజల కోసమే పనిచేస్తారు. పోలీస్ వ్యవస్థ కూడా ప్రజల కోసం, ప్రజా రక్షణ కోసం ఉన్నది కదా. వీరిద్దరిలో ఎవరు గొప్ప అంటే ఏం చెప్తారు?
ఉద్యమకారులే గొప్ప అని చెప్తాను నేను. ఉద్యమకారులే గొప్ప.
ఎందుకు?
నా ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియన్.
ఎందుకు?
వాళ్ళు ఏ జీతాలు తీసుకోకుండా వాళ్ళు ప్రజల కోసం పనిచేసేవాళ్ళు. అంటే వీళ్ళేమో రాజ్యాంగానికి, పోలీసులు చట్టాన్ని, చట్టం పరిధిలో ఉండి చేయడం వేరన్న, చట్టం పరిధిలో మీ మీదకి అటాక్ వచ్చినప్పుడు అట్లా రావడం వేరు. కానీ ఒకళ్ళు దొరికిండ్రు అనుకోండి, పోలీసుల కన్నా చేయండి, కోర్టు కన్నా అప్పచెప్పొచ్చు కదా, చట్టం ఉంది, మీకు కావాల్సింది చెప్పించుకొని వాళ్ళని ప్రాణాలతోని చట్టం ముందు పెట్టి శిక్షించవచ్చు కదా. చంపేక్కైతే ఎవరికి లేదు అన్న. ఎదురు కాల్పులు చేసుకోవడం వేరన్న, డ్రిల్లింగ్తో పొడిచి కాల్చి చంపడం అంటే మనిషి దొరుకుతూనే కదా, ఎంత హింస పెట్టి చంపడం.
అవును. పోలీసు వాళ్ళు దొరికినప్పుడు అన్నలు అట్లే చేస్తుండేనా రివెంజ్గా?
వాళ్ళు ఏడ దొరుకుతారన్న
ఒకరో ఇద్దరు దొరికితే ఒకవేళ ఎదురు కాల్పుల్లో అట్లా.
ఏమన్నా చూడాలి నేను మామూలుగా అన్న సంతోషంగా బాడీ, మిగతా వాళ్ళ అమరుల బాడీలు నేను చూసినా కూడా తెలుసు, కానీ పోలీసు వాళ్ళ గురించి ఎట్లా ఎవరు చేసినా తప్పే అన్న, వీళ్ళు చేసినా తప్పే, వాళ్ళు చేసినా తప్పే.
నిజంగా మీరు చెప్పిన అంశము ప్రశ్నలు కూడా అడగనిస్తలేదు నన్ను.
ఉంటారన్న, ప్రజల కోసం పనిచేయడం చాలా గొప్ప విషయం. అట్లాంటి వాళ్ళు అయితేనే ఇట్లా బయటకు వచ్చి వీరేశం లాంటి వాళ్ళు ఎన్ని నిమిషాలు పెట్టినా ఎంత గట్టి చేసినా ఏదైనా నిలబడగలుగుతారు వాళ్ళు. లేకపోతే నార్మల్ వాళ్ళు ఎవరు నిలబడలేరు.
మనోధైర్యం బాగా కావాలి,
బాగా ధైర్యం కావాలి. 4.5 ఏళ్ళు వీరేశం నిలబడడం అంటే మామూలు విషయం కాదన్న. 1100 మంది 1200 మందిని తీసుకుపోయి డీటీసీలా కొట్టి చిత్రహింసలు పెట్టి కాళ్ళు పగిలిపోయి చేతులు పగిలిపోయి వారాల కొద్ది స్టేషన్లో ఉంచుకొని ఫేస్బుక్లో స్టేటస్ పెట్టినందుకన్నా పనికి మళ్ళీ స్టేటస్ల కోసం నచ్చిన నాయకుంది, కడుపులో పుట్టిన బిడ్డల్ని అమ్మల్ని ఎవరిష్టం ఉంటే అలా బొమ్మలు పెట్టుకుంటాం మనం.
అవును
ఒక నాయకుని బొమ్మ పెట్టుకుంటారంటే వాళ్ళకి ఎంత ప్రేమ ఉంటే పెట్టుకుంటారు. ఎవరు పెట్టుకోమంటాడు, ఎవరు పెట్టుకోమంటారన్న?
అవును.
ఇప్పుడు ఒకరి గురించి మాట్లాడుతున్నామంటే ఎంత గొప్ప వాళ్ళు అయితేనే కదా మనం. వాళ్ళకి ఎందుకు నచ్చిరో మనం ఎట్లా చెప్తాం? నాకు ఎట్లా నచ్చి, నాకు ఒకరు నచ్చిరంటే అది నాకు మాత్రమే తెలుస్తుంది. వాట్సాప్ పిక్కు తీయమని, స్టేటస్ తీయమని, ఫేస్బుక్ తీయమని, ఫోటో తీయమని, దానికోసమే చిల్లీ రీజన్స్ కోసం ఆ కొట్టిన వాళ్ళనైతే భూముల పంచాయతీలు పెట్టడం, పక్క పక్కన చేయడం
ఇవన్నీ చూస్తుంటే అంటే మీరు ప్రజా ఉద్యమాల నుంచి వచ్చారు కాబట్టి ఈ రాజకీయాలకి ఇవన్నీ చూస్తుంటే అవసరమా ఈ రాజకీయాలని అనిపించిందా ఒక్క క్షణమన్నా?
అస్సలు అనిపించలేదని, అస్సలు అనిపించలే.
ఏం చేయాలనిపిస్తుంది?
అక్కడ పడ్డ స్ట్రగుల్ కంటే ఇది చాలా తక్కువ స్ట్రగుల్. ప్రజలకు చేరువగా రోజుకు వీరేశం ఒక 500 మందిని 600 మంది నేరుగా కలిసి దాంట్లో 10-15% అన్నా వాళ్ళ సమస్యలు సాల్వ్ చేయగలుగుతాడు తను. కాబట్టి గట్టిగానే ఉండాలి, చేయగలను. ఒక దుర్భరమైన జీవితం, ఎన్నో కష్టాలు పడి బతికే జీవితం కంటే 3 పూటలు తిండుండి ఫ్యాన్ కింద కూర్చొని అణగారిన వర్గాల బిడ్డలు ప్రజలు మన దగ్గరకు వస్తే వాళ్ళ సమస్యలు తీర్చడం చేతనై మన చేతులున్న సమస్యలు తీర్చడం అనేది చాలా చిన్న విషయం అన్నది. ఏమనిపించదు అసలు, చిన్న చిన్న విషయాలు అవి.
ఇవన్నీ విషయాలు పక్కన పెడితే నకరికల్కు ఒక్కరా ఎమ్మెల్యే, ఇద్దరా?
ఒక్కరే ఎమ్మెల్యే, అది vemula veeresham మాత్రమే ఎమ్మెల్యే.
కానీ దంపతులు అన్ని విషయాలలో ఇన్వాల్వ్ అవుతారు అని చెప్పేసి గతంలో ఉండే ఇప్పుడు కూడా అది కంటిన్యూ అవుతుందా?
అస్సలు కాదన్న, నేను ఎప్పటికీ ఎట్లుంటానో నేను అట్లనే ఉంటా. అప్పుడు ఎట్లున్నానో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నా. కాకపోతే వాళ్ళ రాజకీయ పబ్బాలు గడుపుకోవడం కోసం నన్ను పావుగా వాడుకున్నారు అంతే వాళ్ళు. నేను వీరేశం కంటే ముందు, వీరేశం ఎమ్మెల్యే కాకముందు రాజకీయాల్లో ఉన్న అదే నకిరేకల్లా, వీరేశం ఓడిపోయిన తర్వాత అదే నకిరేకల్లా ఉన్న రాజకీయాల్లో 4.5 ఏళ్ళు ఎందుకు మాట్లాడలేదు నా గురించి? ఓన్లీ వీరేశం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడిండ్రు? నేను ఆ 4.5 ఏళ్ళు కూడా మా ఇంటికి వచ్చి ఆకలైంది అక్క అన్నం పెట్టమంటే అన్నం పెట్టిన, లేదు నాకు ఈ సమస్య ఉంది బాధ ఉందంటే మాట్లాడిన, ఓ రూపాయి కావాలంటే పావులుంటాను ఇచ్చిన నేను. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, పైసల కోసం అని కాదు కానీ చేసిన తప్ప. అప్పుడు మాట్లాడి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు? వీరేశంకు ఎంతో కొంత పుష్ప సహాయంగా ఉంటుంది, మాట్లాడుతుంది ఇంటికి వస్తే. నేను కామన్గా అందరిలాగా ఉండలేను కదా అన్న, ఒంటింట్లోనే నేను ఉండను కదా.
నాకు వీరేశం ఒక పని చేస్తా, నేను ఒక పని చేస్తాం కాబట్టి అట్లా మాట్లాడి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి నన్ను ఒక పావుగా వాడుకున్నారు తప్ప నేను ఎప్పుడు ఎట్లా ఇప్పుడు కూడా అట్లనే ఉన్నా. నేను పుట్టినప్పటి నుంచి ఎట్లా పని చేస్తున్నానో నేను కూడా ఇప్పుడు కూడా అట్లనే ఉన్నా. నాకు కూడా వీరేశం ఎప్పుడు ఏ రోజు ఆబ్జెక్షన్ చెప్పలేదు. వాళ్ళ రాజకీయాల కోసం అట్లా చేసారు పుష్పని.
అంటే మీరు రాజకీయాలు చేయరు ఏం ప్రత్యక్షంగా?
ప్రత్యక్ష రాజకీయాలు నేను ఈరోజు చెప్తున్నానా, మీకు మీ టీవీ సందర్భంగా నేను చెప్తున్నా, ఏ రోజు కానీ వీరేశం ప్రోటోకాల్ విషయంలో కానీ, వీరేశం విషయాల్లో కానీ, ఆయన ఎమ్మెల్యే స్థాయికి సంబంధించిన పనులలో కానీ నేను ఏ రోజు ఈ 9.5 ఇయర్స్లో నేను ఏ రోజు ఏలు పెట్టనన్నా, అస్సలు మాట్లాడను. నేను దేంట్లో అసలు చేయను, అధికారిక పనులలో నేను అస్సలు చేయను. ఎవరైనా ఇంటికి వచ్చి మాట్లాడి బాధ ఉందంటే కూర్చోబెట్టి వాళ్ళకి ఏదైనా మాట్లాడి చెప్పి తోరడం తప్ప నేను ఒకరింటికి పోయేది ఉండదు, వాళ్ళ సమస్యలలో కూర్చోబెట్టి మాట్లాడేది ఉండదు.
అంటే నేను వీరేశం అన్నను కూడా అడిగిన, అన్నకు 4-5 పేర్లు ఉన్నాయి, అలా ఏ పేరు అంటే మీకు ఇష్టం?
ప్రజలు ఏ పేరుతో పెట్టి పిలిచినా ఇష్టమే నాకు, ఏ పేరుతో పెట్టినా ఇష్టం.
సూర్యం అంటే నచ్చుతుందా, ప్రభాకర్ అంటే నచ్చుతుందా, వీరేశం అంటే నచ్చుతుందా?
ప్రేమతోని అక్కడ ఉన్నప్పుడు ప్రజలు ఆ పేరుతో పిలిచినప్పుడు నాకు ఇష్టం, ఇంకో జిల్లాలో ఇంకో పేరుతో పిలిచినప్పుడు ఇష్టం, ఇప్పుడు వచ్చి వీరేశం అని పిలిచినా ఇష్టమే. పేరు ఇష్టం కాదన్న, మనిషి చేసే పని ఇష్టం, వీరేశం చేసే పని ఇష్టం.
ఏం పనక ఫోన్లు చేసి బెదిరించడం మంచి పనులా?
ఇప్పుడు ఎవరిని బెదిరియడన్నా,
నేను ఎవరో తెలియదా నీకు, నా పేరు తెలియదా అని అనడం అది బెదిరించడం కదా.
అవతలోడు ఏమన్నాడో మనకు తెలియదు కన్నా, అవతలైన ఏం మాట్లాడుతుండో మనకు తెలియదు కదా. అవతలైన మాట్లాడేదాన్ని బట్టి మనం మాట్లాడతాం కదా. మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు క్రాంతన్నా నేను అన్నాను అనుకో, మీరు పుష్పక్క అని అన్నారనుకో, నేను క్రాంతన్నానే అంటా. లేదు మీరు వేరే తిరిగా మాట్లాడుంటే నువ్వు ఓరో నాకు తెలియదు అంటే నేను వేరే తిరిగా అనాల్సి వస్తుంది, అంతే తప్ప అసలు వీరేశంకు 99% కోపం రాదన్న,
అంటే నాకేమో నాకు ఇంటర్వ్యూలా చేసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, వీరేశం అన్న రూపం అరే అసలు రూపం వేరే ఉన్నది కానీ బయటికి రాముడు మంచి బాలు లెక్క ఉన్నాడు అని అనిపిస్తుంది.
అస్సలు ఉండడు అన్న. 100% వీరేశం చాలా ఉంటాడు తను. నేను చెప్తున్నా, నాకు ఎప్పుడు అడగలేదు ఎవరు, నాకు ఉండే ఒక కోరిక ఇట్లా ఇట్లా ఉంటుందని. వీరేశం ఎప్పటికీ నటించాడు, ఎవ్వరి కోసం నటించాడు ఆయన. ఇంకా చెప్పాలంటే పుష్ప కోసం కూడా నటించాడు, అస్సలు నటించాడు. తను ఎట్లుంటాడో అట్లనే ఉంటాడు. కాబట్టి సందర్భాన్ని బట్టి ఉంటాడు. ఎవరైనా బాధపడ్డ వాళ్ళు వచ్చి, బాధించబడ్డ వాళ్ళు వచ్చి, బాగా అన్యాయం జరిగింది, మేము ఎవరి దగ్గరికి పోయినా ఏం జరగట్లేదు అనుకున్నప్పుడు అప్పుడు కొంచెం మాట్లాడితే గట్టిగా మాట్లాడి ఉండొచ్చు, అంతే తప్ప మీరు మాట్లాడిన దాంట్లో విన్న దాంట్లో ఏదన్నా మా పర్సనల్ విషయాలు ఉన్నాయా అన్నది, మా ఫ్యామిలీ విషయాలు మా పర్సనల్ విషయాలు ఉన్నాయా, అది పబ్లిక్ విషయాలే. అన్యాయం చేయబడుతూనో ఇంకోటి అయితేనో ఉంటాయి తప్ప వేరే అస్సలు మాట్లాడు వీరేశం. వీరేశం ఎట్లుంటాడు అట్లనే ఉంటాడు. నాలుగు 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 మాట్లాడరు, నాలుగు రకాలుగా ఉండు రాదు ఆయన, నార్మల్గానే ఉంటాడు.
కాంగ్రెస్ పార్టీలా నెట్టుకొస్తారా అక్క మీరు?
100% అన్న, 100% అస్సలు చేయరన్న.
ఏ మనిషి వేస్తలేరా మిమ్మల్ని?
చాలా ఫ్రీడమ్, చాలా ఫ్రీడమ్.
అస్సలు.
ఫ్రీడమ్ ఉందంటే కాంగ్రెస్ పార్టీలే, ఏదైనా మాట్లాడచ్చు, ఎవరైనా ఉండొచ్చు.